Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మాయని నువ్వు ఇంటికొచ్చి నిజం చెప్తావా లేకపోతే పోలీస్ స్టేషన్కు తీసుకుని వెళ్ళమంటావా అని అప్పు ఒక పక్క, కావ్య ఒక పక్క గట్టిగా నిలదీసి చంప పగల కొట్టడంతో మాయ భయపడిపోతూ వణికిపోతూ, లేదు పోలీస్ స్టేషన్కి నన్ను తీసుకుని వెళ్ళొద్దు, మీతో పాటు వచ్చి నిజం చెప్పేస్తాను అని చెప్పేసి మాయ అయితే ఇంటికైతే బయలుదేరుతుంది. మరోపక్క కావ్య ఈరోజు నిజం నిరూపిస్తానని అనింది, లేకపోతే పెట్టే బేడ సర్దుకొని పుట్టింటికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి రుద్రాని రెచ్చిపోతూ ఉంటుంది కదా. అంత అవసరమేమీ లేదు రుద్రాణి గారు, నేను మాట మీద నిలబడతాను అని చెప్పేసి కావ్య అయితే వస్తుంది. ఇక వెంటనే అందరూ అలానే కావ్య ఏం చేయబోతుందా, ఏం నిజం నిరూపించబోతుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఇక వెంటనే కావ్య మాయా లోపలికి రా అని చెప్పేసేసి లోపలికి రమ్మనంగానే సుభాష్, రాజ్ అందరూ షాక్ అయిపోతారు. కుర్చీలో అప్పటిదాకా రిలాక్స్ అవుతూ పేపర్స్ చదువుతున్న వాళ్ళందరూ కూడా మాయను చూసి ఒక్కసారిగా లేచి నుంచుండిపోతూ ఉంటారు. ఇక వెంటనే ఇప్పుడు చెప్పు, నువ్వు చేసిన మాయ వేషాలు, నువ్వు చేసిన మోసం, డబ్బుకు ఆశపడి చేసిన పెద్ద పెద్ద తప్పులు, ఇవన్నీ ఇప్పుడు నువ్వు చెప్పాలి అని చెప్పేసి అనగానే అప్పుడు అపర్ణాదేవితోటి అత్తయ్య గారు ఎంతకాలం ఈ బిడ్డ తల్లి ఎవరు, ఈ బిడ్డ తల్లి ఎవరు అనుకున్నాం కదా, ఇదిగోండి ఈ బిడ్డ తల్లి మాయే, కాకపోతే ఈవిడ చెప్పే నిజాలు ఒకసారి అందరూ కూడా చెవులారా వినండి అని చెప్పేసి కావ్య అయితే చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా అపర్ణాదేవి, ఏంటి ఈ బిడ్డకు కన్న తల్లివి నువ్వా? అలా అయితే మరి ఈ బిడ్డకు కన్న తండ్రి ఎవరు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మాయ, అవును మీరందరూ చెప్తున్నట్టు ఈ బిడ్డకు కన్న తల్లిని నేనే, కావ్య చెప్పింది అక్షరాల నిజమే, కానీ ఇప్పుడు మీరందరూ కూడా ఈ బిడ్డకు కన్న తండ్రి ఎవరు అని చెప్పేసి అడుగుతున్నారు, కానీ ఇప్పుడు నాకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు అని అనగానే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నిండా మునిగిన వాళ్ళకు చలి ఎందుకు అన్నట్టుగా నిజం చెప్పడానికి సంకోచిస్తున్నావేంటమ్మా, చెప్పు అని ఇక అమ్మమ్మ గారు కూడా అంటూ ఉంటే అప్పుడు అది అది ఈ బిడ్డకు తండ్రి ఎవరంటే అని చెప్పేసేసి రాజు వైపు వేలెత్తి చూపిస్తుంది. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న అపర్ణాదేవి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. కావ్య అయితే ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అనగానే నిజం మాట్లాడుతున్నాను, నిజాలే చెప్తున్నాను అని అనగానే అప్పుడు రుద్రాణి అంటూ ఉంటుంది, నువ్వు ఊరుకో కావ్య, నీ ఒక్కదానివి అనుకుంటే సరిపోతుందా ఏంటి, నీ భర్త రాజు శ్రీరామచంద్రుడు అని ఆ అమ్మాయి నిజం చెప్తుంది, నిజం చెప్పిన అమ్మాయిని ఎందుకు బెదరకొడుతున్నావు, నా ఫుల్ సపోర్ట్ నీకే అమ్మా, నిజం చెప్పు అని చెప్పేసి అనగానే ఈ బాబుకు కన్న తండ్రి రాజు గారే. యాక్చువల్గా ఒకసారి నేను ఈ కంపెనీలోనే వర్క్ చేశాను, అప్పుడు అవుట్ ఆఫ్ వెళ్ళాల్సి వచ్చింది. అవుట్ ఆఫ్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు మీటింగ్లో రూమ్లో వెయిట్ చేస్తూ ఉన్నాం. రాజు గారు కూల్ డ్రింక్ తాగారు. ఆ తర్వాత ఇక రాజుగారికి నాకు అనుకోకుండా తప్పు జరిగిపోయింది. కొంతకాలం తర్వాత ఇక ఆయన స్వప్న కావ్యను కూడా పెళ్లి చేసేసుకున్నారు. కానీ ఏం చేస్తాను, 9 నెలల తర్వాత ఈ బాబు పుట్టాడు. ఇక తన రక్తం కాబట్టి ఏమీ చేయలేక బాబును తనతో పాటు తీసుకొని వచ్చారు. బాబు కన్నతల్లిగా నాకు ఎవ్రీ మంత్ ఇక సుభాష్ గారు డబ్బులు కూడా పంపిస్తారు అని అనగానే, ఏంటి ఈ భాగోతమంతా మా అన్నయ్యకి కూడా తెలుసా అని రుద్రాని అంటూ ఉంటుంది. ఒక్కసారిగా కావ్య, ఏయ్ నువ్వు అక్కడేం చెప్పావు ఇక్కడేం చెప్తున్నావు అని చెప్పేసేసి అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. కళావతి తను చెప్పింది నిజమే కదా, ఇంకా ఎందుకని చెప్పేసేసి నువ్వు ఎవరినో నమ్మించాలని చూస్తున్నావు? నేనే తప్పు చేశాను అమ్మా. ఇంతకాలం బాబు కన్నతల్లి ఎవరు ఎవరు అని అడిగావు కదా, బాబు కన్నతల్లి తెలిసిపోయింది. ఇప్పుడు చెప్పండి, నేను ఈ ఇంట్లో ఉండాలా వెళ్ళిపోవాలా అని చెప్పేసి అనగానే అప్పుడు రుద్రాణి అంటూ ఉంటుంది, తప్పు చేసిన వాళ్ళకి ఎవరికైనా ఒకలాంటి శిక్ష పడుతుంది రాజ్. ఆ అమ్మాయి ఒప్పుకుంది, నువ్వు ఒప్పుకున్నావు. మధ్యలో ఈ కావ్య పరిస్థితే నాకు అస్సలు అర్థం కావటం లేదు. ఇలాంటి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదు. భర్త తప్పు చేసి ఏకంగా ఒక అమ్మాయిని ఇంటికి తీసుకొని వచ్చి ఆ అమ్మాయి ఒప్పుకుంది, నువ్వు ఒప్పుకున్నావు, మధ్యలో నీకేంటి కావ్య ఒప్పుకోకపోవటానికి? అంటే నీ భర్త ఏ తప్పు చేయలేదని చెప్పేసేసి ఆస్తి మొత్తం నిక్షేపంగా మీ పేరు మీద ఉండాలి అని చెప్పేసేసి ఇంకా ఇంకా నువ్వు ఆశపడుతున్నావా? ఇక భర్త తప్పు చేస్తే భర్తకు బుద్ధి చెప్పి పుట్టింటికి వెళ్ళిపోయే ఆడవాళ్ళని చూశాను, కానీ భర్త తప్పు చేసినా భుజాల మీద వెనకేసుకొని వచ్చి ఆస్తి కోసం అణిగి మణిగి ఉండేదాన్ని నిన్నే చూస్తున్నాను అని చెప్పేసేసి రుద్రాణి అంటూ ఉంటే, అవును రుద్రాణి నువ్వు చెప్పింది నిజమే. ఎందుకంటే ఇప్పుడు ఈ కావ్య తన భర్త తప్పు చేశాడని ఒప్పుకుంటున్నప్పటికీ కూడా ఇంత వెనకేసుకొని వస్తుందంటే మన ఆస్తులు అంతస్తులు చూసి ఇదంతా నటిస్తుంది అని చెప్పేసి అందరూ కావ్య మీద నిందలు వేస్తూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు కావ్య, ఏయ్ ఎందుకు ఇంకా అబద్ధం చెప్తున్నావు, ఎందుకు ఇంకా మోసం చేయాలి అనుకుంటున్నావు, నువ్వు ఒప్పుకున్నదేంటి ఇప్పుడు చెప్తుందేంటి అని అనగానే, మీరు చెప్పమన్నట్టుగానే చెప్పాను, నీ భర్త తప్పు చేశారు, కానీ నిజం చెప్పమంటున్నా కాబట్టి నిజం చెప్పాను. పోనీ నువ్వెలా చెప్పమంటే అలానే చెప్తాను కావ్య, ఇప్పటికైనా ఏమీ పర్వాలేదు, నేను 9ని 6, 6ని 9 అయినా చేసేయగలను. చెప్పు కావ్య, ఏం చెప్పమంటావో అదే చెప్పేస్తాను అని చెప్పేసేసి అందరి ముందు అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే చాలు ఆపండి ఇంకా అని చెప్పేసి అపర్ణాదేవి గట్టిగా అరుస్తుంది. ఈ దుగ్గిరాల వారి ఇంట్లో ఈ అపర్ణ కొడుకు తప్పు చేశాడని రుజువు అయిపోయింది. కన్న తల్లిగా నేను ఇంకా ఎందుకు బ్రతకాలిరా అని చెప్పేసి అనగానే, మామ్ అది కాదు మామ్ అని అంటూ ఉంటే, చాలురా చాలు, ఇంతకాలం నా పెంపకంలో నా మచ్చ లేకుండా పెంచాను అని ఎంతో భుజాలను నేను ఎంతగానో గర్వంగా ఫీల్ అయ్యేదాన్ని, భుజాలు ఎగరేసుకునేదాన్ని. కానీ ఈరోజు ఈ దుగ్గిరాల ఇంట్లో నట్టింట్లో ఇటువంటి పంచాయతీ ఒకటి వస్తుందని, నా కొడుకు తప్పు చేస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను కళావతి అమ్మ, అత్తయ్య గారు ఎవరు ఎన్ని మాటలన్నా నాకు కావాల్సింది నా కొడుకు మాత్రమే. కాబట్టి నా కొడుకు సంతోషం కోసం ఇప్పుడే ఈ క్షణమే నేను ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను అని చెప్పేసి అనగానే ఈ నిర్ణయానికి ఎవ్వరూ అడ్డు రాకూడదు అని అపర్ణాదేవి చెప్తుంది. సరే అని చెప్పేసి అందరూ ఏం నిర్ణయం తీసుకుంటుందా అని చెప్పేసి ఎవర్లీగా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. అయితే ఇక అపర్ణాదేవి గబగబా పైకి వెళ్తుంది. వెళ్ళి కళావతి రూమ్లో, రాజు వాళ్ళ రూమ్లోకి వెళ్ళి కళావతి శారీస్ అన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసేసి బ్యాగ్ అంతటినీ కూడా కిందకు తీసుకుని వచ్చి బ్యాగ్ను హాల్లో ఒక్కసారిగా నేలకేసి ఇసిరి కొట్టేస్తుంది. ఇదిగో కళావతి, ఇది నీ లగేజ్. నువ్వు ఈ ఇంటికి కోడలుగా వచ్చినప్పటి నుంచి నా కొడుకు నిన్ను ఏ రోజు భార్యగా అంగీకరించలేదు. నేను ఏ రోజు కోడలుగా నిన్ను దృష్టిలో కూడా చూడలేదు. కానీ ఈరోజు నీలాంటి వాళ్ళని ఎందుకు చేసుకున్నానా అని చెప్పేసి నా కొడుకు ప్రతి క్షణం బాధ అనుభవిస్తూనే ఉన్నాడు. మీరిద్దరూ కలిసి ఒకే గదిలో ఉంటున్నారు, నాలుగు గోడల మధ్యలో ఉంటున్నారు, కానీ మీ మధ్య ఎటువంటి సఖ్యత లేదు అని నాకు బాగా తెలుసు. కాబట్టి నాకు ఇంతకాలానికి సమాధానం దొరికింది. కాబట్టి నువ్వు ఈ ఇంట్లో ఉన్నా నీకు ఈ సంతోషము ఆనందము ఏమీ ఉండదు. ఇంకా నువ్వు ఆస్తి కోసమే ఇంట్లో ఎలాడపడతాను, ఆస్తి కోసమే ఇంకా ఏవో ప్రయత్నాలు చేస్తాను అంటే నీకు భరణం కింద ఎంతో కొంత ఆస్తి రాసి ఇచ్చేస్తాను. నా కొడుకు తెలిసి తప్పు చేశాడో తెలియక తప్పు చేశాడో నాకైతే తెలీదు. ఇప్పుడు నా కొడుకుకి ఒక కొడుకున్నాడు, ఆ కొడుకుకి ఒక కన్న తల్లి కూడా ఉంది. అటువంటి సమయంలో ఇప్పుడు నేను వాళ్ళ ముగ్గురిని ఒకటి చేయాలి, కానీ నీలాగా ప్రేమకు సంతోషానికి దూరమైన ఒక ఆడదానికి ఇంకా ఇంకా నా కొడుకుని ఇచ్చి నా కొడుకు జీవితాన్ని నేను నాశనం చేయలేను. కాబట్టి ఇక ఇప్పుడే తక్షణమే నువ్వు ఈ లగేజ్ తీసుకొని నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపో. నా కొడుకు కాపురం ఇప్పటికైనా సంతోషంతో ఉంటుంది. నా కొడుకు సంతోషంగా ఉండాలి అంటే ఈ ఇంట్లో దరిద్ర దేవతగా అడుగుపెట్టిన నువ్వు క్షణం కూడా ఉండటానికి ఇక వీల్లేదు అని చెప్పేసి అపర్ణాదేవి చెప్తూ ఉంటుంది. అప్పుడు సుభాష్ అపర్ణ అని అంటూ ఉంటే ఈ నిర్ణయానికి ఎవరైనా అడ్డుపడితే నా శవాన్నే చూస్తారు అని అపర్ణాదేవి అందరి నోర్లు మూపిస్తుంది. రాజు ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక కావ్య లగేజ్ పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక కళావతి ఇంటిలో నుంచి వెళ్ళిపోవటానికి వెనక్కి తిరిగి ఒక్కొక్కడుగు ఒక్కొక్కడుగు వేసుకుంటూ దగ్గరికి గుమ్మం దగ్గరికి వెళ్తూ ఉంటే రుద్రాణి మొహం అయితే 1000 బల్బుల షైనింగ్ తోటి మెరిసిపోతూ ఉంటుంది. ఇక అనామికాకి అయితే ఎక్కడ లేని సంతోషం. ఈ రకంగా కళావతి కన్నీళ్లు పెట్టుకుంటూ గుమ్మం దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటే ఆగక్క నువ్వు అని అప్పు అయితే ఇంట్లోకైతే వస్తుంది. అప్పు ఇంట్లోకి వచ్చి కావ్యను చేపట్టుకొని లోపలికైతే తీసుకొని వస్తుంది. ఏంటమ్మా ఏమనుకుంటున్నారు? ఒక ఆడపిల్ల జీవితం అంటే మీరందరూ కూడా పేరుకి గొప్ప పేరు ప్రఖ్యాతులు, గౌరవము, కీర్తి ప్రతిష్టలు ఉన్న దుగ్గిరాల వారి కుటుంబంలో ఒక ఆడదానికి ఇచ్చిన విలువ గౌరవం ఇదేనా? అంటే ఈ సంవత్సర కాలం పాటు మా అక్కని మీరు ఒక ఇంటి పని మనిషిగా చూసారా అని చెప్పేసేసి అప్పు నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు స్వప్న అంటూ ఉంటుంది, దీనికి నేను చెప్పాను కోడలుగా ఉండవే, ఇంటికి పని మనిషిగా ఉండొద్దు అని చెప్పి. చివరాఖరకు ఈ ఇల్లు మొత్తం దీనికి ఏకంగా పని మనిషిని చేసి సంవత్సరం పాటు వాడుకుంటూ పని మనిషికి తగ్గట్టు డబ్బు ఇచ్చేసి పంపించేస్తాను అంటారా? అదే మీ ఇళ్లలో ఆడపిల్లలకి ఇటువంటి న్యాయం జరుగుతూ ఉంటే ఇలానే మౌనంగా ఉంటారా? నన్ను క్షమించండి అమ్మమ్మ గారు, మీరు ఉండి కూడా మా అక్కకు ఏ న్యాయం జరగలేకపోతుంది అని అందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఏంటి మా అక్క ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటేనా? మరి మా అక్క మెడలో అగ్నిసాక్షిగా మూడు ముళ్ళు వేశారే బావగారు, మరి ఈ మెడలో తాళికి మీరు ఏం సమాధానం చెప్తారు అని చెప్పేసి అప్పు గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు అప్పుకి, చూడు అప్పు, నువ్వు పెళ్లి కాని ఒక ఆడదానివి, నీకు ఇటువంటి విషయాలు ఏమీ తెలియదు. అక్కడ నా కొడుకుకి ఒక కొడుకు పుట్టాడు, ఆ కొడుకుకి కన్న తల్లి నేనే అని ఒక అమ్మాయి ఇంటికి తీసుకొని వచ్చింది కూడా మీ అక్కే. కాబట్టి ఇప్పుడు వాళ్ళ జీవితం వాళ్ళ కాపురం సంతోషంగా ఉండాలి, అందుకనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసేసి అపర్ణాదేవి అంటూ ఉంటుంది. శభాష్ శభాష్, ఇంకా సంవత్సరం పాటు ఇంట్లో ఉన్న మా అక్క మాటకు విలువ లేదు, కానీ నిన్న కాక మొన్న వచ్చిన ఆ అమ్మాయి మాటకు విలువనిస్తున్నారంటే మీ యొక్క గొప్పని నేను ఎలా అర్థం చేసుకోవాలో నాకే అర్థం కావటం లేదు. మీరందరూ కూడా బయట వాళ్ళు అన్నం తిన్నట్టుగానే అన్నం కూరలే తింటారు కదా. జ్ఞానము లేకపోతే పరువు, కీర్తి, డబ్బు ఏమైనా ప్లేట్లో పెట్టి తింటారా? తిన్నరు కదా. అలాంటప్పుడు అందరిలానే మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి కదా అని చెప్పేసి అప్పు నిలదీస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటి అప్పు, ఏంటి ఊరుకుంటున్నామని రెచ్చిపోతున్నావు అని రుద్రాణి అంటూ ఉంటుంది. మొగుడు ఎక్కడున్నాడో లేదో తెలియకుండా ఇక పుట్టింటికి వచ్చి దర్జాగా బతుకుతున్న మీలాంటి వాళ్ళు కాదండి మా అక్క గురించి మాట్లాడేది అని చెప్పేసేసి మీ అందరి నోర్లు మూపిస్తాను, నిజ నిజాలు ఏంటో ఇప్పుడే తేల్చేస్తాను అని చెప్పేసేసి రా రాకేష్ అని చెప్పేసి అప్పు రాకేష్ని పిలుస్తుంది. ఒక్కసారిగా మాయ రాకేష్ని చూసి షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా రాకేష్ గబా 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 లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి మాయ చంప పగల కొట్టేస్తాడు. బాబు నువ్వెవరు, ఈ అమ్మాయి మీద చేయి చేసుకుంటున్నావు అని అపర్ణాదేవి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఎవరా అని చెప్పేసేసి రాజు ఎత్తుకున్న బాబును తన చేతిలోకి తీసుకుంటూ ఈ బాబు కన్న కొడుకుని, కన్న తండ్రిని అని చెప్పేసి అనగానే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు కావ్య, ఇప్పటికైనా మీ అందరికీ బల్బ్ వెలిగిందా అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే ఏంటమ్మా ఇదంతా కూడా, నువ్వు పేరుకు తగ్గట్టే మాయవేషాలు వేస్తూ ఉంటావా అని అపర్ణాదేవి అంటూ ఉంటే, ఈవిడ మాయవేషాలు వేయడం ఏంటండి, డబ్బు కోసం డబ్బుని వెనకేసుకొని కోసం కన్న కొడుకుని కూడా అడ్డు పెట్టుకునే రకం.
చివరాఖరకు ఇది దొరికిపోతున్న సమయంలో దీన్ని పోలీసులు తీసుకొని వెళ్తూ ఉంటే ఇదేం చేసిందో తెలుసా? తప్పు ఇది చేస్తే నింద నా మీద వేసి నన్ను జైలుకు పంపించింది. 4 నెలల బట్టి నేను జైల్లోనే ఉన్నాను. చెయ్యని తప్పుకు శిక్ష అనుభవిస్తూనే ఉన్నాను. కానీ ఇది మాత్రం ప్రతిసారి అందరి దగ్గర ఎన్నో ఎన్నో ఫ్రాడులు చేస్తూ డబ్బు సంపాదించుకోవడమే దీని జీవిత కర్తవ్యం అని చెప్పేసేసి ఇలా ఎంతోమంది దగ్గర ఎంతోమందికి ఫోటోలు మార్ఫింగ్ చేసి తప్పులు చేశారని రుజువు చేసేస్తాను అని అందరి ఎమోషనల్స్తోనూ కోటీశ్వర్ల వాళ్ళను పల్స్ పట్టుకొని వీక్నెస్తో ఆడుకుంటూ ఇది 4 రాళ్ళు వెనకేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఇన్నాటికి నేను జైల్లోంచి బయటకు వచ్చాను అని చెప్పేసేసి ఈ బిడ్డ నాకు దీనికి పుట్టిన బిడ్డే అని చెప్పేసేసి రాకేష్ వచ్చి నిజాన్ని అయితే చెప్పేస్తాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు అసలు అప్పు చెప్తూ ఉంటుంది, ఇప్పటిదాకా నిందలు వేస్తున్నారే, అసలు ఈ బాబుని ఇంటికి తీసుకుని రావడానికి గల కారణం ఏంటో మీకు తెలుసా? ఈ ఇంటి పరువు నిలబెట్టడం కోసం మా అక్క ఏకంగా ఈ ఊరిని వదిలేసేసి వేరే దేశానికి తరలించే అమ్మాయిల గ్యాంగులో కూడా కిడ్నాప్ అయిపోయింది. అసలు ఈ విషయాలన్నీ మీకు తెలుసా అని అనగానే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అసలు ఈ అమ్మాయి ఏదో ఒక సమయంలో మన కంపెనీలో వర్క్ చేసింది. ఆ తర్వాత సుభాష్ని కుటుంబం కోసం ప్రాణం ఇచ్చేస్తాడు అని చెప్పి తెలుసుకొని సుభాష్ని అడ్డు పెట్టుకొని తప్పు చేస్తే డబ్బులు ఇస్తాడని ఈ రకంగా నమ్మించింది. అసలు ఇంట్లో సుభాష్ కానీ రాజ్ కానీ ఎవ్వరూ తప్పు చేయలేదని చెప్పేసేసి అంతా కూడా తెలుస్తుంది. అంతా కూడా అప్పు అయితే బయట పెడుతుంది. చూడు, ఇంకా ఇంకా నువ్వు ఉన్నావనుకో, నీ బ్యాక్ సైడ్ ఎన్ని చీటింగ్ కేసులు ఉన్నాయో, నువ్వెంత ఫ్రాడ్వో అన్నీ బయటకు తీశాను. అన్నీ బయటకు తీసిన క్రమంలోనే నీ భర్త జైల్లో ఉన్నాడని తెలిసి ఇక నేను జైలు నుంచి విడిపించి ఇప్పుడు సాక్ష్యాల కోసం తీసుకొని వచ్చాను. అర్థమైందా? ఇంకా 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 తప్పు తెలుసుకొని నీ కొడుకుతోటి నీ భర్తతోటి కలిసి సంతోషంగా ఉన్నావో లేన్నావో, లేకపోతే నీ పాత కేసులన్నీ రీఓపెనింగ్ చేపించి ఇక నీ కొడుకుని అనాథన చేసి నువ్వు ఇప్పటిదాకా కాచేసిన డబ్బంతటినీ కూడా నీ కొడుకున్న అనాథాశ్రమానికి ఇచ్చేసేసి నిన్ను ఇప్పుడే జైలుకు పంపిస్తాను అని చెప్పేసేసి అప్పు చెప్పడంతో అప్పుడు మాయ ఇంతకాలం ఎంతమందిని మోసం చేసిందో, ఎంత ఇదిగా అబద్ధాలు ఆడిందో, సుభాష్ని ఎలా అడ్డు పెట్టుకుందో అన్ని నిజాలు చెప్పేస్తుంది. అన్ని నిజాలు చెప్పేసిన తర్వాత అప్పుడు నన్ను క్షమించండి అని చెప్పేసి అపర్ణ దేవి కాళ్ళ మీద, సుభాష్ కాళ్ళ మీద, ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారి కాళ్ళ మీద పడుతుంది. నా భార్య ఇంకెప్పుడు తప్పు చేయకుండా నేను చూసుకుంటానండి అని చెప్పేసి బాబుని తీసుకొని మాయని తీసుకొని రాకేష్ అయితే వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా, నాన్న రాజ్, నువ్వు ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసావన్నట్టుగా నిన్ను అధికారాన్ని నుంచి, తల్లి ప్రేమ నుంచి, అన్నిటి నుంచి దూరం చేసేశాను, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అని అందరూ కూడా రాజును క్షమించరా అని అందరూ రిక్వెస్ట్ చేస్తూ సారీ చెప్తూ ఉంటారు. కానీ కళావతి మాత్రం నట్టింట్లో వాళ్ళ అత్తయ్య పడేసిన లగేజ్ బ్యాగ్ ముందు ఇంకా అలానే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అందరూ ఇలా రాజుకి సారీ సారీ చెప్తూ ఉంటారా? ఇలా సారీ చెప్తూ ఉండగా కళావతి అని రాజు అంటూ ఉంటంగా కళావతి అక్కడ కనిపించదు.
అప్పు కూడా ఇప్పటిదాకా ఇక్కడే ఉండాలి కదా అని అనుకుంటూ ఉంటుంది. అందరూ రాజుకి క్షమాపణ చెప్తూ ఉండగా అప్పు మన కావ్య వచ్చేసి లగేజ్ బ్యాగ్ కనిపించదు, పైన తన రూమ్లోనూ ఉండదు, చుట్టుపక్కన కూడా కనిపించదు. మరి కావ్య ఏమైనట్టు, ఎక్కడికి వెళ్ళినట్టు, పుట్టింటికి వెళ్ళిపోయిందా, లేకపోతే అత్తింట్లో తనకి ఎప్పటికీ ఇచ్చే స్థాయి అంతస్తు అదే అని తెలుసుకొని కావ్య ఏ నిర్ణయం తీసుకుంది, సరికొత్త మలుపులు ఏ రకంగా ఉండబోతున్నాయి, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని.